మొన్న కామెంటరీ చేసినప్పుడు కూడా మేము సాయంత్రం పూట కూడా ఆయన గొంతు కూడా కొంచెం ఇబ్బంది అయితే కూడా లెక్క చేయకుండా, మంచినీళ్ళు కూడా కనీసం తాగకుండా, పిల్లలు కూడా ఎవరు తెచ్చేయకుండా కూడా ఆయన కామెంటరీ చాలా బాగా చేసిండు.
మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. లెక్క చేయకుండా లిక్కర్ ఇచ్చిన.
ఈ విధంగానే సార్ ఈ విధంగానే ఇంకా మిగతా మ్యాచ్ల్ని కామెంటరీ చేసి జట్టు మన యొక్క సోషల్ వెల్ఫేర్ విద్యార్థులకు మరింత ప్రోత్సాహం కల్పించి వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మరి ఇది నిజంగా సమిష్టి సహకారం, సహ- ఇదంతా కూడా మన యొక్క అధ్యాపకులు, ఉపాధ్యాయుల యొక్క సమిష్టి సహకారంతో ఇంత అద్భుతంగా క్రీడలు జరుగుతున్నాయి. మరి మేము ఎప్పుడు లేని కూడా ఈ పీటీపీడీలకి ఇంత అద్భుతంగా సహకారం అనేటువంటిది ఎవరు ఇవ్వరు. కానీ ఇక్కడ అందరూ కూడా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. మరొకసారి అందరూ కూడా అధ్యాపకులకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా లేటెస్ట్ మన అరుణ్ రెడ్డి సార్ గారు కూడా ఈ కామెంటరీ ఫీల్డ్లో దిగుతున్నందుకు స్వాగతం, సుస్వాగతం. కంటిన్యూషన్ చేయాల్సిందిగా కోరుతాము.
Thank you sir, thank you sir, thank you very much. అదేవిధంగా ఇంత అద్భుతంగా ఈ స్పోర్ట్స్ జరుగుతున్నాయంటే ఉపాధ్యాయులకు అందరికీ కూడా హెడ్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ అయినటువంటి చారి సార్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రానికి కూడా చారి సార్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరొకసారి నారాయణ సార్ గారి యొక్క ఒపీనియన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Please Ramulu sir.
Definite sir, డెఫినెట్గా నారాయణ సార్ యొక్క ఒపీనియన్ కూడా మనకి ఎంతైనా అవసరం. ఆయన బూస్టింగ్ అనేది ఆ, నేనైతే ఏ- ఎప్పటి నుంచి అయితే గేమ్స్ మన దగ్గర స్టార్ట్ అయ్యే స్కూల్లో బాయ్స్ అందరికీ చెప్తున్నాను, చాలా అందరికీ కోఆపరేటివ్గా ఒక కోచర్గా, బెస్ట్ కోచర్గా అడ్వైస్ ఇస్తూ ఉంటారు. ఆ, అరుణ్ సార్, మీరు కూడా చూస్తున్నారు కదా.
అవును సార్.
సో ఇప్పుడే మాట్లాడిపిద్దాం sir.
ఎంత- ఎంతకైనా ఎంతకైనా నారాయణ సార్ ముందు ప్లాన్ చేసుకొని ట్రాక్ పాయింట్, షూస్ అన్ని వేసుకుని వచ్చిండు. సో మీ యొక్క
So nice to meet sir. So చెప్పాలి మన పిల్లలకి ఏ విధంగా మళ్ళీ అడ్వైస్ ఇస్తారు. ఇప్పుడే ఫుట్బాల్ కూడా స్టార్ట్ అవుతుంది కదా సార్, అరుణ్ sir?
అవును, yes sir, yes yes yes
right, ఇప్పుడే మాట్లాడు.
Thank you sir, thank you, ధన్యవాదాలు. చాలా కామెంటరీ చాలా బాగుంది సార్, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. సోషల్ వెల్ఫేర్ అంటేనే గేమ్స్, గేమ్స్ అంటేనే సోషల్ వెల్ఫేర్.
wow, yes yes sir, yes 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 yes
చాలా ఉత్సాహంగా ఉన్నారు మా పిల్లలు, చాలా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎవరి ఇయర్ ఇట్లా కండక్ట్ చేస్తే చాలా బాగుంటది. మా పిల్లల్లో ఉన్న కలవడం జరిగింది. ఈ ఫుట్బాల్ కోసం చాలా ప్ర- ప్రయత్నం చేస్తున్నాము. ఆ, యాదయ్య సార్ కూడా చాలా ధన్యవాదాలు, ఎప్పటికప్పుడు లైవ్ లో ప్రసారం చేస్తున్నందుకు. ప్రశాంత్ సార్కి ధన్యవాదాలు, అరుణ్ సార్కి. మా పిల్లలు ఇక రెడీగా ఉన్నారు. ధన్యవాదాలు sir, thank you.
thank you sir, thank you very much. So గురుకుల విద్యాలయాలు అంటే ఉ- కేవలము చదువులు మాత్రమే కాదు, స్పోర్ట్స్ లో కూడా ముందంజలో ఉంటారని చెప్పి నిరూపించినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క స్పోర్ట్స్ ఉద్దేశించి కొన్ని విషయాలు మరి ఏ విధంగా జరుగుతుంది, స్పోర్ట్స్ ఎంత అద్భుతంగా జరిగిందని మాట్లాడవలసిందిగా భూత జగదేవ్ సార్ గారిని కోరుతున్నాం.
లే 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 వద్దు వద్దు వద్దు.
Please sir, speak a few words about now.
పిల్లలు.
I will
Thank you, thank you.
భూత జగదేవ్ సార్ కంటే గేమ్స్ అంటే చాలా పిచ్చి sir.
Yes sir, yes yes
so ఆయన చాలా ఆ, ఆతృతగా నేనే గేమ్స్ అంటే పిచ్చి.
All types of games.
So ఇదే మన పిల్లల యొక్క గేమ్స్ అంటే చాలా పిచ్చి ఆయనకు.
భూత
ఆ, అలాగే చిన్న భూత భరత్, చిన్న పొట్టుడు, ఆయన చాలా యాక్టివ్గా ఉంటారు ఇద్దరు.
ఈయనే భూత జగదేవ్ వాళ్ళ పిల్లలు.
పాప కూడా ఆమె ఆ, సార్ ఆమె హెడ్ మీద ఉన్న ఆ ఫ్లవర్ అయితే ఆమెకి చాలా అందంగా ఉంది సార్ ఆ పాపకి.
అదే సార్, అదేవిధంగా శృతి
సో నిన్న కూడా పడిపోయింది అక్కడ, అయినా కూడా నేను గుర్తు చేసిన, అబ్బా పాప ఆ ఫ్లవర్ పడిపోయింది అక్కడ గేట్ దగ్గర అని. సో ఓకేనా? సో ప్రశాంత్ సార్ కూడా, సార్ అరుణ్ సార్ నాకు Prashanth sir కూడా కామెంటరీలో చాలా సపోర్టివ్గా ఉన్నారు.
ప్లీజ్ పర్సన్ గారు కూడా. Sir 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 yes sir, yes yes
ఎందుకంటే నేను గ్యాప్ ఇస్తే సో అతను కూడా అందుకున్నాడు. ఎందుకంటే నేను ఇంతసేపు ఆ, మాట్లాడాలి అనే ఉద్దేశంతో ఆయన కూడా అందుకోవడం జరుగుతుంది అక్కడక్కడ. సో చిన్న చిన్న ఫన్నీ, అది ఎవరు ఆ, ఏమన్నా చిన్న మిస్టేక్స్ ఏమైనా అయితే కూడా ఆ, అందరూ కూడా క్షమించాలి. And students and all the staff. ఇప్పుడు మన ఆ, జగదేవ్ జగదేవ్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎలా జరుగుతుంది సార్ మన దగ్గర గేమ్స్?
అందరికీ నమస్కారం. ఇంత మంచి గేమ్స్ ఇంత హుషారుగా షార్ప్గా జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు తెలిసి సార్ వాళ్ళ కామెంటరీ. వాళ్ళు ఎప్పటికీ రోజు గేమ్స్ ఆడతారు సార్ వాళ్ళు, నేను చూస్తుంటాను. కానీ వాళ్ళలో ఉన్నటువంటి ఉత్సాహం మరింత పెంచడానికి మీ యొక్క కామెంటరీ ద్వారానే వాళ్ళు మరింత ఉత్సాహంగా పాల్గొంటారు సార్. ఇంత మంచి గేమ్స్ అన్ని ఇంత హుషారుగా కండక్ట్ చేస్తున్నారంటే ప్రశాంత్ సార్కి, మీ కామెంట్స్ రాములు సార్కి, అందరికీ మీకు చాలా thanks sir.
మా పోర్లకు బాగా మూడు పూటల ఫుడ్ పెడుతున్నందుకు కూడా అది అది చెప్పు అన్ని వాడిని.
okay sir, kind kind notice sir.
Okay sir. So
So football semifinal match, Uday Kiran and L Srikar Srikar Uday Kumar and L Srikar be ready for the match.
so రెడీగా ఉండాలి.
Uday Kiran and Srikar semifinal
ఎందుకంటే మన అదృష్టం కావచ్చు,
semifinal Semifinal
semifinal.
మన అదృష్టం కావచ్చు, మన ప్రిన్సిపాల్ సార్ యొక్క అదృష్టం కావచ్చు, వర్షం కూడా ఆ, వెళ్ళి ఆ, పడకుండా వెళ్ళిపోయింది, దూరం వెళ్ళిపోయింది.
Ramul sir, Ramul sir, I would like to J V P sir, please please come forward.
sir చెప్పండి sir please sir.
J V sir, please.
J V P sir చాలా miss అయ్యారు, ఎందుకంటే మీరు త్వరగా కోలుకున్నారని చెప్పేసి అనుకుంటున్నా, జ్వరం వచ్చిందని sir.
It is it is very essential sir, please come forward sir. రెండు నిమిషాలు సార్.
Okay sir,
కవర్ చేయాలి మంచిగా అంతరు తిరిగి సో ఇట్లా ఇలా అందరిని తీసుకుంటే అట్లా వెళ్ళు. ఏడ ముట్టకు ఇట్లనే తీయాలి ఓకేనా? అది ఎంతసేపు అన్నా నడవని.
రైట్ సార్, రాముల్ సార్, ఒకసారి జేవీపీ సార్ యొక్క ఒపీనియన్ తీసుకురండి. స్పోర్ట్స్ ఏ విధంగా జరుగుతున్నాయో JVP sir మాటల్లో విందాం.
definite definite sir, definite sir.
స్పోర్ట్స్ ఏ విధంగా జరుగుతున్నాయి. సో ఈ స్పోర్ట్స్ యొక్క ఆనందాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా. రాముల్ సార్ ప్లీజ్.
త్వరగా సున్నం కూడా వేయాలి ఇక్కడ మన ఫుట్బాల్ కోర్ట్ని, అండ్ త్వరగా స్టార్ట్ చేయాలి.
రవి సార్ చాలా సేపటి నుంచి స్టాండింగ్ లోనే ఉన్నారు. ఒకసారి సార్కి అక్కడే చేరిస్తే బాగుంటుంది, ఇంకా స్టాండింగ్ లో ఉండాలి, ఎందుకంటే ఎంపైరింగ్ చేస్తున్నారు. That is the sir ఒకసారి మాట్లా రెండు విషయాలు మాట్లాడేసి వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నా. సో జేవీపీ సార్ మీరు మాట్లాడాలి.
ప్రభు లేడు అంకల్.
పిల్లలు అవుట్ సైడ్కి వెళ్తున్నారు, అందరికి వచ్చి గేమ్ కాడ ఉండమని చెప్పండి.
Arun sir, Arun sir ఒక్కసారి sir over to Prashanth sir. ఎవరు కూడా పిల్లలు బయటకు ఎవరు కూడా వెళ్ళొద్దు. ఏ ఇక్కడ ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ ముందు అందరు కూడా గ్రౌండ్ లోకి వచ్చి చేయాలి.
ఓకే
ఎవరు కూడా అవుట్ సైడ్ వెళ్ళడానికి వీల్లేదు.
సార్
డార్మెటరీలో కానీ అవుట్ సైడ్ కానీ ఎక్కడ కూడా ఉండొద్దు. లంచ్ టైంలోనే మెస్కెళ్ళాలి. మిగతా టైం మొత్తం గ్రౌండ్ లోనే మీరు స్టే చేయాలి. అర్థమవుతుందా గాయస్?
ఒకసారి
మీకే అంబేద్కర్ ముందున్న పిల్లలు.
రవి సార్,
అరే బాలాజీ,
అయితే ఈ కోర్ట్ని త్వరగా రెడీ చేయాలి, కోర్ట్ని రెడీ చేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం.
రఘునాథ్ అన్నగారికి కొంచెం వాటర్ కూడా ఇక్కడ పంపించాల్సిందిగా ప్లీజ్.
ఎవరైతే ప్లేయర్స్ ఉన్నారో
మాకు కూడా కొన్ని నీళ్ళు ఉంచండి ప్లీజ్.
అంటే మాకు కూడా కావాలి కదా.
మంచి నీళ్ళు.
కొద్దిసేపు అయితే ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది. సో కాబట్టి అందరూ కూడా పిల్లలు and teaching staff and non teaching staff అందరూ కూడా ఇక్కడ ఆ మ్యాచ్ని వీక్షించాలని చెప్పేసి అనుకుంటున్నాం. కొద్దిసేపు అయితే మన ఫుట్బాల్ మ్యాచ్ ప్రారంభమవుతుంది.
ఇగో చాలా
ఇంకోటి చెప్పాలంటే లైవ్ టెలికాస్ట్ అనేది అసలు నిజంగా నేను ఈ పిల్లలకు గేమ్స్ జరుగుతున్నప్పుడు ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను లైవ్ టెలికాస్ట్. అది కూడా వ్యూస్ కూడా చాలా వస్తున్నాయి. ప్రశాంత్ సార్
ఇక్కడ గేమ్స్ కామన్గా ఎక్కడ పెట్టినా పిల్లలు ఆడుతారు, ఏదో కామన్. గేమ్స్ కామెంటరీ అనేటువంటిది టీవీలో మనం చూస్తూ ఉంటాం సహజంగా. నిజంగా ప్రో కబడ్డీ మన దగ్గర నిజంగా ప్రో కబడ్డీ జరిగినట్టుగా ప్రో కబడ్డీ కామెంటరీ కూడా అంత అద్భుతంగా టీవీ ఎట్లయితే చెప్తారో అంత అద్భుతంగా కామెంటరీ చేయడం జరిగింది. దాంతో పాటు దాంతోపాటు ఇంకోటి ఏంటంటే లైవ్ టెలికాస్ట్. అసలు సుమారుగా మొన్న కబడ్డీది నాలుగు వేల చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే మన ప్రాంతంలో మన
గేమ్ ఎక్కడో ఎక్కడెక్కడికో వెళ్తుందంటే మన విద్యార్థులు ఆడుతున్నటువంటి ఆటను ఎప్పటి వరకు చూస్తున్నారంటే ఆ లైవ్ టెలికాస్ట్ యాదయ్య సార్ కూడా మంచి, ఆయనకి ఎన్ని పైసలు వస్తున్నాయో చెప్తలేను కానీ ఓకే, మంచి మంచి విషయమే, మంచి కార్యక్రమం.
Okay, the football final match ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. గ్రౌండ్ రిఫరీ సార్, ఒక నిమిషం sir, sir sir one minute sir.
ఇది కూడా ఫుట్బాల్ని కూడా live telecast పెట్టడం వల్ల
Sir football match కూడా మరి స్టార్ట్ అవుతుంది. The two team captains and the referee is in ground.
two Referees ఇద్దరు ఉంటారు సార్, పిడి లక్ష్మీనారాయణ సార్, రవి సార్.
ఇద్దరు రిఫరీస్ కూడా గ్రౌండ్లో ఉన్నారు. టాస్ ఎదురుస్తుంది, మరి చాయిస్ ఏది అని చెప్పేసి.
ఇది కూడా హోరా హోరీగా జరిగే Match.
Mister Arun Kumar, you are eliminated. You are not,
కాలే
you are suspended from the institution.
ground లెవెల్కి నేనైతే వెళ్తున్నాను.
So Arun Kumar, Arun కుమార్ని ఎవరు కూడా గ్రూప్లోకి తీసుకోవద్దు.
ఏం జరుగుతుందో suggestions, guidance
నో, సస్పెండెడ్ క్యాండిడేట్. ఇంతకుముందు మనం సస్పెండ్ అయిన వాళ్ళని ఎవరిని కూడా టీంలో తీసుకోలేం కాబట్టి ఈ క్యాండిడేట్ని కూడా తీసుకోవద్దు.
లైవ్ అన్న
Sir, referee Ravi sir, please note this point.
అన్న ಹೇಗೆ ಮಾತಾಡ್ಕೊಳ್ಳೋದು మెంబర్స్ ಮಾಡ್ತಾರೆ.
ముగ్గురే చూస్తున్నారు.
మనకు కొన్ని కట్టుబాట్లు ఉంటాయి, వాటిని మనం ఖచ్చితంగా అనుసరించాలి.
ఏమంటలా మన అಷ್ಟೇ చూస్తారు
Yes, that is what I'm saying.
ఎవరు చూడరు బంగారు చూస్తే friends committee బంగారం కూడా చూస్తారు.
He is not to be part of our institution.
Captains ద్వారా eight eight minutes, total sixteen minutes ఇవ్వడం జరుగుతుంది టైం.
um.
సో టైంని దృష్టిలో పెట్టుకోవాలి. Eight eight minute, total sixteen minutes time ఇవ్వడం జరుగుతుంది.
Okay, half time eight minutes and half time eight minutes, total sixteen minutes time. So ఎవరైతే గోల్ చేస్తారో వాళ్ళకు పాయింట్స్, ఎవరు గోల్ చేయకపోతే ఆఫ్టర్
ముగ్గురు
టాస్ వేయడం జరుగుతుంది.
టాస్ గోల్ ఎవరు కూడా చేయకపోతే ఆ ఉన్న పదహారు నిమిషాలలో తర్వాత తదుపరి ఏం చేస్తారు అంటే penalty is going to be conduct.
రవి సార్ toss వేయడం జరుగుతుంది ఇక్కడ.
Penalty షూట్అవుట్లో ఐదు షూట్అవుట్స్ ఉంటాయి.
Toss toss is Srikar.
The toss won by Srikar and choice.
Choice to choice to
నీట్గా అది కదలని.
choice to kick choice to kick Srikar.
Srikar won the toss and chose to kick the ball, the football. The football match semi-finals between Srikar and opposite ఎవరు రే
live
Reddy sir, మీరు కూడా
శ్రీకర్ వర్సెస్ ఉదయ్ కుమార్.
అవసరం సార్కి సపోర్ట్గా రవి సార్కి.
ఉదయ్ sir,
ఆ, లైవ్.
రెడ్డి సార్ ఎక్కడున్నా ఈ football,
referee Ravi sir.
నీ కెమెరా ఉంది, కెమెరాకు వేలు పెట్ట.
ఎందుకంటే చిన్న
Arun
సార్కి హెల్ప్ఫుల్గా ఉంటారు మీరు కూడా.
యూట్యూబ్ రా లైవ్.
కొన్ని సార్ కూడా కొంచెం కన్ఫ్యూజ్ కావచ్చు.
నువ్వు
పీడి సార్ ఎక్కడున్నా రావాలి.
అరే పాట ఫోన్
సో మిగతా వాళ్ళు ఎవరైతే ఆడియన్స్ లో ఉండకూడదు, గ్రౌండ్లో ఆడియన్స్ ఎవరు కూడా ఉండకూడదు.
అలిగి సార్ వన్ అలిగి షో కూడా ఇచ్చేసారా వన్ నడు వెళ్ళిపో.
ఖచ్చితంగా
ఆల్రెడీ నేను సిగ్నేచర్ చేసిన, బయటకు వెళ్ళిపో.
ఎంపైర్ యొక్క అడ్డు
అవుట్ ఆఫ్ the court కాదు, అవుట్ ఆఫ్ the institution, బయటకు వెళ్ళిపో. ఓవర్ యాక్షన్ చేసి ఇంకా నడవై
ఎంపైర్ యొక్క అడ్వైస్ ఖచ్చితంగా ఉండాలి. అండ్ ఎంపైర్ ఫాలో కావాలి. ఎంపైర్ ఏ విధంగా అంటే ఆ విధంగానే match. Umpire decision is final.
Buildup మీద నడవై ఇంటికి పో చక్కగా. చేసేటి అన్ని లంగ పనులు, మళ్ళా ఓవర్ యాక్షన్. ఎవరి మీద రా మీ ఓవర్ యాక్షన్? తొందరగా వెళ్ళిపో, లగేజ్ ప్యాక్ చేసుకొని.
స్టార్ట్ అవుతుంది.
Okay, the first half eight minutes match.
Listen to start both cap.
Kick. Okay,
Game ఇప్పుడే స్టార్ట్ అయింది.
అరే ఇట్లా గుంపులా నీకు రే.
అగైన్ హ్యాండ్ టచ్ కూడా కావద్దు.
నిన్న కబడ్డీ బాగా వచ్చారు ఈరోజు తక్కువ.
బాడీ టచ్ కావచ్చు సార్, హ్యాండ్ టచ్ కావద్దు. Body, head, chest
So this is a nice
to play.
ప్లేయర్ని చూస్తూ
సంతోష్.
Another
ఆడుతుర్రా.
ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది రసవత్తరంగా.
బోరింగ్ అనిపిస్తుంది, పబ్లిక్ వస్తలేరు.
So umpire whistle, whistle follow the whistle.
కానీ ఏం కాదు, మనకు వాచ్ అవర్స్ వస్తుంది కదా.
మరి మ్యాచ్ అయితే చాలా రసవత్తరంగా సాగుతుంది, చాలా రసవత్తరంగా సాగుతుంది. Prashanth sir,
ఇద్దరు వచ్చారు.
ఫుట్బాల్ అనేది
so time is very very important కదా.
అవును sir.
అరే లాలే గోదలు ఆడినాక
Very good,
Nice,
nice nice kick from Akhil. Very good pass, nice, good.
wow, ఈరోజు నాకైతే అనిపిస్తుంది గోల్ అవుతుందా
అటు అటు ఆడుకో, బాల్ అటు వెళ్తుంది కదా.
మరి రాము కిక్ చేయబోతున్నాడు.
చూడాలి ఎలా కిక్ చేస్తారు.
Excellent defence from Pawan.
అలాంటి అలాంటి కిక్ కూడా అవసరం. బాల్ అయితే చూడాలి ఏ విధంగా కిక్ చేస్తారు.
Rishi,
Srikanth రాసు అక్కడ
Kiran Kiran రావు
అవుతుంది. Ball is out of the
రే ఆఫీస్ మధ్యలో అది అక్కడ వినిపిస్తుంది, సెంటర్లో ఉంటే అటు ఇటు వినిపిస్తుంది.
ball.
జాగ్రత్త పట్టుకొని. ఇప్పుడు బాల్ ఆడుందంటే పోవచ్చు.
బాల్ మనం కాలన రాగాలి, మేము పోలే.
ఎక్కడ
Follow the whistle. Referee follow the whistle.
Cut అవుతుంది sir,
Referee final.
Cut అవుతుంది సార్, మధ్య మధ్యలో కట్ అవుతుంది.
So
రెండు మూడు సార్లు అయింది ఇప్పటికి.
ఆ చివరి మినిట్ మిగిలి ఉంది.
సిగ్నల్ ప్రాబ్లం, సిగ్నల్ ప్రాబ్లం అంటే.
So umpire.
తీసుకో.
అది ఏం చేస్తారో చూడాలి, బాల్ని రియాక్ట్ అవుతారో చూడాలి.
First half is completed. Eight eight minutes.
ఆపేసి follow the whistles, time is over.
First half is completed. So there is no goal.
లైవా?
The first half is completed. The coach change.
Goal ఒక గోల్ కూడా చేయలేదు.
Two captains.
ఏ అమ్మ వానికి వస్తుంది, నాకు ఇచ్చిందంటే నువ్వు.
ఒక గోల్ చేస్తే మరొక టీం విన్ అవుతుంది. కేవలం గోల్. సో వారికి కూడా ఎయిట్ మినిట్స్ టైం,
ఇప్పుడు ఎవరు చూస్తారు? బోర్ వస్తుంది మనకి.
ఒక గోల్ కూడా చేయలేరు.
బోర్ వస్తుంది ఎన్ని.
టెలికాస్ట్ అవుతుంది
Single goal కూడా చేయలేకపోయారు ఫస్ట్ హాఫ్ లో. మరి what will happens in the second half, we have to wait and see.
Yadav sir ద్వారా లైవ్ Telecast అవడం కూడా మన అదృష్టంగా భావించి లాస్ట్ అంటే నిన్నైతే ఒక ఐదు వేల మంది మన స్కూల్ యొక్క గేమ్స్ని, కబడ్డీని వీక్షించడం జరిగింది. గేమ్ చాలా రసవత్తరంగా జరగడం లేదు, ఎందుకో నాకు పసలేదు. ఒక గోల్ చేస్తే విన్ అవుతారు.
హలో హలో, ఏం జరుగుతుంది రాములు సార్?
ఫుట్బాల్ గేమ్ జరుగుతుంది సార్.
ఫుట్బాల్ మరి ఏమైంది మధ్యలో మ్యాచ్ ఆగిపోయిందా?
సో ఒక ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అయిపోయింది సార్, ఎయిట్ మినిట్స్, ఒక గోల్ కూడా కాలేదు.
Wow, very good. అయితే
ఇప్పుడు ఒక గోల్ చేస్తే ఈ టీం
టీమ్ డిస్కషన్ అక్కడ పెట్టు.
ఆయే మరి గట్ట.
గెలుస్తుంది.
వినబడుతుంది అక్కడ.
ఆ టీం కూడా ఒక గోల్ చేయకపోతే డ్రానా సార్?
Team discussion.
So ఎలా విన్ ఇస్తారో చూడాలి. By umpire Ravi sir. Coach change coach change జరుగుతుంది sir. Yellow yellow keeper. So ఒకటే డ్రెస్, డ్రెస్ కోడ్. సో ఇదొకటి చేంజ్ చేసేస్తే మీకు కూడా ఐడియా ఉంటుంది సార్ ఐడెంటిఫై చేయడానికి. కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో మాకు కూడా మీకు చాలా కన్ఫ్యూజ్ అవుతుంది.
సో మీరు కూడా ఒక జెర్సీ వేసుకుంటే బాగుంటుంది.
సాయి, నీ జెర్సీ ఉంది కదా, జెర్సీ అప్ప.
కన్ఫ్యూజన్ అవుతున్నారు మన చిన్న, దీనివల్ల చిన్న మిస్ మిస్అండర్స్టాండింగ్ కూడా అవుతుంది, మిస్ గైడ్ కూడా అవుతుంది. Okay start. Eight minutes time to start start the game. చూడాలి, నాకు తెలిసి కీపర్ హాయిగా పడుకోవచ్చు అక్కడ,
ఉన్నాడు తెలుసు కదా.
ఎందుకంటే కీపర్కి ఎక్కువ పనులేమరు.
గుడ్డిలా అదే.
సో బాల్ అయితే ball
సో అక్కడ ఉన్న బెంచ్ తీసేయాలని అనుకుంటున్నా
ఫాలో the whistles, విజిల్ని ఫాలో కావాలి.
బాబు, ఆ బెంచ్ తీసేయండి.
అరే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
సో ఇక్కడ తీసుకొని రావాలి అది. సో అది డిస్టర్బ్ చేస్తుంది మ్యాచ్ని.
ముందు రాజు సార్ ఒక్క గోల్ కూడా కాలేదు, డిస్టర్బెన్స్ అనేది ఉండదు.
Wow, what a shot by head. Very good running.
Nice to kick.
What a dive, over dive.
So తీసుకోవాలి బాల్ అవే
No, so
హాయిగా వచ్చు సూరత్.
so the remaining teachers not available here. అందరూ సుప్తావస్థకు వెళ్ళిపోయినట్టున్నారు. సో I think చూస్తున్నారు కానీ అయితలేదు వాళ్ళతోని.
నేను నేను ఎవడ ఉత్తగిస్తున్నాను.
ఈ గేమ్ గేమ్ అంతగా అనిపిస్తలేదు, పసలేదు.
ఈ కబడ్డీ అంటే అంతేనే ఉంటుంది. అయితే లేకపోతే
ఫుట్బాల్ ఫుట్బాల్ అసలు ఫుట్బాల్ అనేది అది బాగా
ఫేక్ బాల్.
మెడికల్ తెచ్చి పే కనిపిస్తుంది.
ఇష్టపడతారు ఫారెన్ ఫుట్బాల్ చూడాలి ఒక్కసారి.
వావ్ వావ్ కదా.
ఓకే దగ్గరకు వచ్చేసింది.
ఇది అరే అరే
ఓకే ఓకే చూడ,
వావ్
నైస్ పవర్
ఆపేసాడు.
కిక్కింగ్ కింది జరగాలి. ఓకే, ఒక హ్యాండ్, ఒక రెండు మూడు గజాల దూరంలో బాల్. మరి ball is away. Away.
So orange army కనిపించేది మనకు క్రికెట్ లా, కానీ ఆరెంజ్ ఆర్మీ వేసుకున్నాడు పేరు కిరణ్ గాడు అనుకుంటా, వాడు ఫుట్బాల్ ఆడుతున్నాడు.
మరి గట్లనే చెప్తున్నావు.
ఓ
అవే బయట కూడా ఫీల్డర్ కూర్చున్నాడు స్కూటీ మీద, మూడు పయ్యాల స్కూటీ మీద మన ఫీల్డర్ కూర్చున్నాడు.
miss అయిపోయింది. గోల్ మిస్.
గోల్ అయింది,
ఎంపైర్
సుగుణ
గోల్ అయిందిరా, గోల్ అయిందిరా.
ఒకసారి ఆ టీ కానీ బిస్కెట్స్ ప్రొవైడ్ చేయాలి, ఆ వాటర్
అన్వేష్ గోల్ అయిందా? హలో
దోస్తుల హార్లిక్స్
కూడా ప్రొవైడ్ చేయాలి
పట్టుకోబమ్మడిది.
బోర్నవిటా కాకుండా
దయచేసి సార్లకి.
బాల్ ఈ బాల్ ఏడుంటాడో ఇట్లా జూమ్ చేస్తారా?
So mess leaders immediate respond and bring the tea and biscuits and snacks and provide the teaching staff
పట్టుకో. penalty అని అడుగుతున్నాను.
ఆయన చెప్పి కూడా
and non teaching staff. Please respond immediate. So చూడాలి ఒక ఎవరు కిక్ చేస్తారు, గోల్ అవుతుందా మరి? చాలా నియర్ లో ఉంది గోల్. సో విన్ కావడం జరిగింది.
రావడం జరిగింది.
ఒక గోల్ హైలైట్ కిక్కింగ్,
సో గోల్తో పాటు విన్ను కూడానా?
విన్ కూడా అయిపోయింది.
అవునా?
So this is wow first. So umpire అయితే ఒక గోల్ అయింది, ఒక గోల్ అయింది అంటున్నారు.
కాదంట. సో యాంకర్ చేసి
So penalty, I think this is a penalty. Yes Raju sir, this is a penalty.
చెప్పు. ఏంది వీళ్ళకి పెనాల్టీ లేదు, వీళ్ళ
ఒక గోల్ ఇప్పుడే చాలా రసవత్తరంగా గోల్ జరిగింది. ఇప్పుడు కిక్కింగ్, భారీ కిక్కింగ్ జరిగింది అండ్ హెడ్ టచ్ తోటి వావ్.
జూమ్ చేయి
సో ఇది okay, head touch and head touching తోని మంచి కిక్ ఇక్కడ చూడాలి. ఒకసారి కిక్కింగ్ జరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ మరొకసారి.
Head kicking, ball ball ని త్రో చేయాలి.
గారు ఎక్కడున్నా రావాలి, ఇక్కడ మీ పిల్లలు వెయిట్ చేస్తున్నారు.
ఎక్సలెంట్.